హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఇవాళ నేను క్యాప్సికమ్ చికెన్ చేస్తున్నానండి. నేను దానికి కావాల్సిన పదార్థాలు క్యాప్సికమ్, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, టమోటో టమోటో అండి, ఇంకా చికెన్ కూడా అండి. ఓకే, పెప్పర్ చూడండి, పెప్పర్, చికెన్ మసాలా, ఇంకా సాల్టు, అవి మామూలే కదండి రొటీన్. ఓకేనా? ఇంకా తయారీ విధానం చూద్దాము. ఓకేనా? అన్నీ కట్ చేశాను నేను, బట్ నేను క్యాప్సికమ్ కట్ చేయలేదండి చూపించడానికి. ఒక కట్ చేద్దాం మనము. క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుందండి చికెన్లోకి, చాలా బాగుంటుంది నిజంగానే, సీరియస్గానే. ఒకసారి ట్రై చేయండి క్యాప్సికమ్ చికెన్ కూడా నా స్టైల్లో. నేను చికెన్ అయితే క్లీన్ చేశానండి. నేను టూ టైమ్స్ వాష్ చేశాను చికెన్ని. పెనంలో ఆయిల్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేద్దామండి. ఓకే, ఆనియన్స్ అయితే ఆనియన్స్ అండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అల్లం పేస్ట్ చూపించలేదండి, నేను మర్చిపోయా నేను. టమోటో కప్పు టమోటోలు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కరివేపాకు అండి చూడండి. క్యాప్సికమ్ క్యాప్సికమ్ మనం కొద్దిసేపు నాకు వేద్దామండి. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. క్యాప్సికమ్ తొందరగా మగ్గిపోద్ది కాబట్టి కొంచెం లేట్గా వేద్దాము. ఓకే, ఇంకా చికెన్ అయితే వేసుకునేద్దామండి. కలుపుకునేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ధనియాల పొడి, మిరప్పొడి అండ్ పసుపు పొడి కొద్దిగా కొద్దిగా వేసుకుందాం. ఎందుకంటే నేను ఆల్రెడీ పెప్పరు, చికెన్ మసాలా ఇంకా ఉంది కాబట్టి మరి కారం ఎక్కువ అయిపోతే పిల్లలు తినరండి. ఓకే, దీనిని అయితే కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకైతే మూత పెట్టేద్దాం, బాగా ఉడకనిద్దాం చికెన్ అయితే.
చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంక క్యాప్సికమ్ వేస్తున్నాను చూడండి, పొగ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా క్యాప్సికమ్ అంతా కలబెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చికెన్ మసాలా వేద్దాం. మరి కారం అయిపోద్దండి. పెప్పర్ కొద్దిగా ఎక్స్ట్రా వేసుకుందాం. పెప్పర్ వేస్తే చికెన్ అద్దరిపోద్ది కదా. ఓకే చాలు ఇది కూడా. మా ఓకే ఇంకా మిక్స్ చేసేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. టేస్ట్ చెప్తానండి ఎలా ఉందో, ఓకేనా? నేనైతే వాళ్ళు క్యాప్సికమ్ చికెన్ వేసుకున్నానండి. రెండు మా వారు, మా బాబు అందరు తింటున్నాం. ఓకే టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. Okay sir. Okay capsicum chicken అండి, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. కొంచెం డిఫరెంట్గా ఉందండి టేస్ట్. ఇప్పుడు onion capsicum okay chicken try చేద్దాం. ఓకే పడిపోతుంది రైస్ కూడా.
ఆడంతా.
కాప్సికం చికెన్ సూపర్ సూపరో సూపర్. ఆనియన్ ఉంటే ఆ కిక్కే వేరండి బాబు.
చెప్పురా.
క్యాప్సికమ్ చికెన్ చేసుకొని తినండి, ఓకేనా?
నా స్కూల్లో అందరికంటే నేనే ఫస్ట్ స్కూల్కి వచ్చింది.
చెయ్యి మాకు బాగా పట్టుకొని తిను.
ఒకరు రాలేకపోయారు నాకంటే. నైట్ ఎక్కువ వాటర్ మిక్స్. నేను ఖచ్చితంగా వాడి బయట తప్పించుకునే వెళ్ళిపోయాను. నేను ఖచ్చితంగా ఫస్ట్ కాడికి వచ్చింది.
నోరు తుడుచుకొని సరిగ్గా తిను.
నా క్లాస్లో ఎవరికి వస్తున్న బ్యాచ్ ముందుకు ఎవరికి ఒక వాళ్ళు
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు దొరికితే red colour, yellow colour capsicum కూడా తెచ్చుకోండి, అదిరిపోతుంది అంతే.
నేను నా క్లాస్లో ఎవరికి వస్తున్న బ్యాచ్ ముందుకు ఎవరికి ఒక వాళ్ళు
నోరు తుడుచుకొని సరిగ్గా తిను.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు దొరికితే red colour, yellow colour capsicum కూడా తెచ్చుకోండి, అదిరిపోతుంది అంతే.
నేను.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.